ఈ మధ్యకాలంలో పిల్లిని పెంపుడు జంతువుగా పెంచుకునేందుకు చాలా మంది ఇష్టపడుతుంటున్నారు. పిల్లిని పెంచుకోవడం కొందరు శుభంగా భావిస్తే మరికొందరు అశుభంగా చెబుతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం పిల్లి రాహుగ్రహానికి సంకేతంగా చెబుతారు. రాహుగ్రహం మాయా, భ్రమ, మానసిక ఆందోళనతో కూడినదిగా భావిస్తారు. ఏ పనైనా మొదలుపెట్టినప్పుడు పిల్లి ఎదురైతే ఆ పనులను వాయిదా వేసుకుంటారు. దీనికి కారణం కూడా ఇదే. చేయబోయే పనిలో మాయ ఉందని, భ్రమను కల్పించేలా ఉంటుందని, మానసికంగా ఆందోళన కలిగించే విధంగా ఉంటుందని పిల్లి తెలియజేస్తోంది. పిల్లి ఎదురైనప్పుడు చేస్తున్న పనిని ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఖచ్చితంగా నిర్ణయించుకొని పనులను మొదలుపెట్టాలి. బయటకు వెళ్లే సమయంలో నల్ల పిల్లి ఎదురుగా రోడ్డు దాటి వెళ్తున్నట్లు కనిపిస్తే రాహుకేతు దోషానికి సూచనగా చెబుతారు. ఇల్లు దాటి వెళ్లకుండా ఇంట్లోనే ఉండాలి అని చెప్పేందుకు ఇదొక సూచన. పురాణాల్లో పిల్లులను శ్మశాన జీవులుగా వర్ణించబడ్డాయి. మృత్యువుకు, పాపానికి, దోషాలకు పిల్లులను ప్రతీకలుగా చెబుతారు. గత జన్మలో పాపాలు చేసిన వారు పిల్లులుగా జన్మిస్తారని పురాణాలు చెబుతున్నాయి. పిల్లి ఆకస్మికంగా చనిపోయినా లేదా రాత్రిపూట పెద్దగా అరుస్తూ ఉండడం కూడా దోషాలకు ప్రతీకలుగా చెబుతారు. ముఖ్యంగా పితృదోషం, దృష్టి దోషాలకు సూచనలుగా చెబుతారు. వివిధ దోషాలతో బాధపడేవారు పిల్లులను పెంచుకోకూడదని, వాటి వలన మరికొన్ని దోషాలతో ఇబ్బందులు పడాల్సి వస్తుందని పండితులు చెబుతున్నారు.